జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై వైసీపీ చేస్తున్న అసత్య ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తూ జనసేన ఆధ్వర్యంలో నెల్లూరు వీఆర్సీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, వీర మహిళా రీజనల్ కోఆర్డినేటర్ కోలా విజయలక్ష్మి, జిల్లా అధికార ప్రతినిధి కారంపూడి కృష్ణారెడ్డి జనసైనికులతో కలిసి విగ్రహం ఎదుట బైఠాయించి hi A P, bye bye Y C P అంటూ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్లకార్డులు చేతపట్టి నినాదాలు హోరెత్తించారు. అనంతరం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మను తగలబెట్టేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో పోలీసులు జనసేన నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ మీడియాతో మాట్లాడారు. మకిలిపట్టిన రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేయడానికి వచ్చిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పవన్ కళ్యాణ్ అని తెలిపారు. ఎవరైనా ఆయన జోలికి వస్తే ఉపేక్షించేది లేదంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళలు రేణుక, హైమవతి, నిర్మల, ఉమాదేవి, కృష్ణవేణి, కార్యదర్శి ప్రశాంత్ గౌడ్, హేమచంద్ర యాదవ్, ఖలీల్, సాయి తదితరులు పాల్గొన్నారు.
వాలంటీర్లను అడ్డం పెట్టుకొని సిగ్గుమాలిన పనులు చేస్తున్న వైసీపీ ప్రభా ప్రభుత్వానికి ఇదే హెచ్చరిక. మీ వాలంటీర్లు రెండు లక్షల యాభై వేల మంది ఉంటే పదివేల మంది కూడా రోడ్లెక్కిన పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ గారి సైన్యం దాదాపు పది లక్షల మంది ఉన్నారు. నెల్లూరు నగరంలో కేవలం పదిహేను వందల మంది క్రియాశీలక సభ్యులు ఉన్నారని మరొకసారి హెచ్చరిస్తున్నాను. వాలంటీర్లకు, సచివాలయ సిబ్బందికి నేను ఈరోజు మనవి చేస్తున్నాను. మీ ఉద్యోగం అడ్డం పెట్టుకొని దాదాపుగా రెండు లక్షల యాభై వేల మందికి ఐదు వేల రూపాయలకి నానా చాకిరీ చేయించుకుంటున్నారు. వైసీపీ తరపున ప్రచారానికి వెళ్తే ఒక కూలీ వాళ్ళకి మూడు వందల రూపాయలు ఇస్తున్నారు. దానిలో సగభాగం అంటే నూట యాభై ఆరు రూపాయలు మీకు ఇచ్చి ప్రచార పాంప్లెట్లు పంచడం అయితే ఏమి, వైసీపీ స్టిక్కర్లు పంచడం అయితే ఏమి, వైసీపీ నాయకులు ఇళ్ల కాడికి వస్తే వాళ్ళని గ్యాదర్ చేయడం అయితే ఏమి, పనికి మాలిన పనులు చేయించుకుంటున్నారు. యువతని ఉద్యోగం అనే నెపంతో ఉద్యోగం ముసుగులో వాళ్ళని మభ్యపెట్టాలనే పరిస్థితి. వైసీపీ వాలంటీర్లు అందరూ వీళ్ళు ఉద్యోగాలు ఇస్తారనుకుంటున్నారేమో. నాలుగు సంవత్సరాలు గడిచింది, ఎటువంటి పరిస్థితుల్లో మీకు ఉపాధి చూసిన పరిస్థితి లేదు. ఒకవేళ ప్రభుత్వం మారిపోతే మీరు వైసీపీ కార్యకర్తలుగా కూడా మిగిలిపోతారని నేను తెలియజేస్తున్నాను. కొంతమంది వైసీపీ కార్యకర్తలు మీ వాలంటీర్లుగా చేరిన వాళ్ళు స్థలాలు కొట్టేశారు. అదేవిధంగా కొన్ని అకృత్యాలకు పడ్డారు. కొన్ని ఊళ్ళల్లో అయితే తమ కోరిక తీరిస్తేనే సంక్షేమ పథకాలు ఇస్తారన్న పరిస్థితి పేపర్లో వచ్చింది, చూడలేదా? అదేవిధంగా సచివాలయ సిబ్బంది డబ్బుతో పరారీ, సచివాలయ సిబ్బంది అక్రమ సంబంధాలు, ఇలాంటివన్నీ చూసాం. వీరందరి వల్ల మీకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది అన్నారే కానీ సామాన్య మధ్యతరగతి వెనక వెనకబడిన తరగతులకు చెందిన సచివాలయ సిబ్బందిని కళ్యాణ్ గారు ఏమనలేదు, మీకు తెలిసి ఉంటుంది. ఎంతోమందికి అకారణంగా సంక్షేమ పథకాలు అయితేమి మళ్ళా లబ్ధిదారులని క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని మళ్ళా జత చేసే పరిస్థితి లేదు. ఎంతోమంది వాలంటీర్లు ఇబ్బంది పడుతున్నారు, వచ్చే ఉద్యోగానికి వచ్చే జీతం సరిపోవడం లేదు, మాకు ఐదు వేల రూపాయలతో నానా చాకరీ చేయించుకుంటారని వాట్సాప్ గ్రూపుల్లో కూడా చూసిన పరిస్థితి కనపడుతుంది. వీళ్ళందరినీ గతంలో వైసీపీ నాయకులు చెప్పారు, వీళ్ళందరినీ నాయకులు చేస్తామని, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వీళ్ళలో ఎంతమంది నాయకులు చేస్తారో తెలియజేయాలి. అదేవిధంగా ఇంకో నాయకుడు మాట్లాడుతూ వీళ్ళందరూ కూడా కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు అని చెప్పే పరిస్థితి ఉంది. గవర్నమెంట్ సొమ్ముతో జీతాలు ఇచ్చే మీరు వైసీపీ కార్యకర్తలుగా ఎలా నిలుస్తారని మరొకసారి తెలియజేస్తున్నాను. మకిలి పట్టిన రాజకీయ వ్యవస్థని ప్రక్షాళన చేయడానికి వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి మీరు అందరూ అవకాశం ఇవ్వాలి. ఇలాంటి విషయాలు మాట్లాడడానికి గట్స్ ఉండాలి. రాజకీయ లబ్ధి కోసమో ఏదో మైలేజ్ కోసమో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడట్లేదు. కేవలం ఉన్న నిజాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నారు. మా వ్యక్తిగత సమాచారాన్ని మరొకరికి ఇవ్వాల్సిన అవసరం లేదని నేను కూడా తెలియజేస్తున్నాను. మీకు మహా ఉంటే ఒక వెయ్యి మంది బయటకు వస్తారేమో, లక్షల మంది అభిమానులు పవన్ కళ్యాణ్ గారు అనుకున్నారు. అన్ని వర్గాలకి అధికారం అందే విధంగా ప్రయాణిస్తున్న పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే ఈసారి సరించేది లేదని మరొకసారి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.